మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్న మీ అందరికీ ప్రైజ్ the lord. గత కొద్ది రోజులుగా మనము బైబిల్ గ్రంథంలోని పాత నిబంధన పుస్తకములు వన్ బై వన్ ఒకటి ఒక పుస్తకం తర్వాత మరొక పుస్తకాన్ని అధ్యయనం చేసుకుంటూ ఏ విధంగా మనం దాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి అనేది మనం చూస్తూ వచ్చాం. ఎందుకు అంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడు. సరే, ఈరోజు మనము న్యాయాధిపతులు అనే గ్రంథాన్ని ధ్యానించుకుందాం. న్యాయాధిపతులు అనే గ్రంథానికి మొత్తము ఇరవై ఒకటి అధ్యాయాలు. ఈ ఇరవై ఒక్క అధ్యాయాలను చాలా జాగ్రత్తగా మనం గమనిస్తే అందులో చాలా మంచి న్యాయాధిపతుల్ని మనము గుర్తుపెట్టుకోవచ్చు. ఏ విధంగా మనము న్యాయాధిపతుల గ్రంథాన్ని మన హృదయంలో భద్రపరచుకోవచ్చు అంటే, ఫస్ట్ మొదటి రెండు అధ్యాయాల్లో దేవుడు ఏం చెప్తాడంటే ఇశ్రాయేలు ప్రజలకి, యెహోషువ చనిపోయాడు కాబట్టి ఇక మీ యొక్క ఇశ్రాయేలు నుంచి యూదా వంశస్థులు మీరు వెళ్ళి అక్కడున్న కనానీయుల్ని, అక్కడున్న పెరుజ్జీల్ని, అక్కడున్న వాళ్ళని వాళ్ళ యొక్క దేశాన్ని స్వతంత్రించుకోండి అని చెప్తాడు. ఎందుకు అంటే దేవుడు ఎప్పుడో వాళ్ళ యొక్క ఫోర్ ఫాదర్ అయిన అంటే మూల పురుషుడైన అబ్రహాంకు మాట ఇచ్చాడు కదా, నీ సంతానాన్ని నేను ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని తీసుకెళ్తానని. అలా వెళ్ళేటప్పుడు అనేక రాజ్యాలు, అనేక మంది వ్యక్తులు, అనేక రాజులు వాళ్ళకి ఎదురుపడతారు, వాళ్ళతో యుద్ధం చేయాలి. కాబట్టి మొదటి రెండో అధ్యాయాల్లో దేవుడు ఆ యొక్క యూదా వంశస్థుల్ని ఎంచుకొని తర్వాత వాళ్ళ ద్వారా కొంతమంది న్యాయాధిపతుల్ని ఎంచుకోవటం అనేది చూస్తాం. మూడవ అధ్యాయంలో దేవుడు స్వయంగా చెప్తాడు ఏంటంటే, మీకు యుద్ధములు తెలియదు కాబట్టి మీరు యుద్ధములు ఎలా చేయాలో నేర్పిస్తానని చెప్పి మూడవ అధ్యాయంలో దేవుడు వాళ్ళకి యుద్ధాలు నేర్పించడము చూస్తాం. ఇక నాలుగవ అధ్యాయం నుంచి ఈ యొక్క న్యాయాధిపతుల యొక్క పరిపాలన స్టార్ట్ అవుతుంది. చూడండి, నాలుగు ఐదు అధ్యాయాల్లో ఈ యొక్క దెబోరా అనే న్యాయాధిపతి ఆ యొక్క ఆ ఇస్రాయేల్ ప్రజల మీద న్యాయాధిపతిగా ఉంటూ ఆమె అనేకమైన సూర్యకార్యాలు చేసింది, అనేక మంది రాజులను జయించింది. తర్వాత ఆరు ఏడు ఎనిమిది ఈ మూడు అధ్యాయాల్లో మనము గిద్యోను అనే మరొక న్యాయాధిపతిని చూస్తాం. అతను చాలా ఆ బలహీనంగా భయపడుతూ ఉన్నప్పుడు దేవుడు ధైర్యపరిచి ఆయన ఎంతగానో పరాక్రమవంతుడుగా దేవుడు తీసుకుని వచ్చి ఇస్రాయేల్ ప్రజలకి న్యాయాధిపతిగా ఉంచాడు. తర్వాత తొమ్మిదవ అధ్యాయము అబీమెలెకు న్యాయాధిపతి, పదవ అధ్యాయము ఆ తోల అనే న్యాయాధిపతి, పదకొండు పన్నెండు అధ్యాయాలు యెఫ్తా అనే న్యాయాధిపతి, తర్వాత పదమూడు, పద్నాలుగు, పదైదు, పదహారు అధ్యాయాల వరకు సంసోను ఒక న్యాయాధిపతిగా మనం చూస్తాం. ఇక చివరిగా పదిహేడవ అధ్యాయం నుంచి ఇరవై ఒక్క అధ్యాయాల వరకు ఇస్రాయేలీలు, ఇక సంసోను చనిపోయిన తర్వాత ఇస్రాయేలీలు వాళ్ళలో ఏ విధంగా దేవునికి ఆ దగ్గరగా ఉంచు వాళ్ళు ఏ విధంగా రాజు జయించుకుంటూ ముందుకెళ్తున్నారో మనము ఈ ఇరవై ఒక్క అధ్యాయం వరకు మనము చూస్తాం. అక్కడ దేవుడు అనేకమైన విషయాలు చెప్పినప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క వంశంలో ప్రకారము ఎలా ఉండాలి, మనం ఎవరిని పెళ్లి చేసుకోవాలి, మనం ఏ విధంగా ఈ యొక్క ఆ దేవుడు ఏర్పరిచిన పన్నెండు గోత్రాల్లో ఏ విధంగా తప్పిపోకుండా సహోదరులందరూ కలిసిమెలిసి ఉండాలి అనే తీర్మానం ఇచ్చుకొని వాళ్ళందరూ పరిపాలిస్తున్నట్టుగా మనము చూస్తాం. ఇది ఈ యొక్క ఇరవై ఒక్క అధ్యాయాల యొక్క విశ్లేషణ. దీన్ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే దేవుడు ఏ విధంగా ఇస్రాయేల్ ప్రజలకి యెహోషువ తర్వాత, అంటే మోషే తర్వాత యెహోషువ తర్వాత న్యాయాధిపతులు దేవుడు ఏ విధంగా ఇచ్చాడు, వాళ్ళు ఏ విధంగా పరిపాలించాడో ఈ న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూడగలం. దేవుని చిత్తం అయితే మరొక పుస్తకంతో మేము ముందుకు వస్తాను. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్. Praise the Lord.